Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కేదార్ సుధాకర్ కన్న కొడుకు అని భరద్వాజ్ జగదాత్రి ఫ్యామిలీ అంతా తెలుసుకోవడంతో కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తనని తన కొడుకుగా ఒప్పుకున్నారని, సుధాకర్ తనని కొడుకుగా ఒప్పుకున్నారని కేదార్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిషిక, వైజయంతి, యువరాజ్ మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఇంకా అందరూ ఉయ్యాల ఫంక్షన్, సారీ, శాంతి పూజకైతే సిద్ధమైపోతారు. శాంతి పూజ జరుగుతూ ఉంటే యువరాజ్ కావాలనే ఒక ప్లాన్ వేసి మీనన్తో చేతులు కలిపి మీనన్ కౌశికి వాళ్ళ బాబుని కిడ్నాప్ చేసేలా చేస్తాడు. మీనన్ కౌశికి బాబుని కిడ్నాప్ చేసి తీసుకు వెళ్ళిపోతూ ఉంటే జగదాత్రి, కేదార్ కౌశికి మాటిస్తారు, వదినా మీరేమీ కంగారు పడకండి వదినా, నేనున్నాను కదా, నేను బాబుని వెంటనే తీసుకు వస్తాను అని చెప్పి మాటిచ్చి ఇంకలా కౌశికి వాళ్ళ బాబు కోసం వెతకడం ప్రయత్నిస్తూ ఉంటారనమాట జగదాత్రి అండ్ కేదార్. జగదాత్రి కేదార్ జేడీ కేడీలుగా మారి ఇంకా అలా మొత్తం వెతుకుతూ ఉంటే అప్పుడే జేడీకి ఒక సూపర్ ఐడియా వస్తుంది. ఖచ్చితంగా మన శత్రువులైన మీనన్ తాయారే ఈ పని చేసి ఉంటారు. మనల్ని ఏమీ చేయలేక కౌశికి వదిన బాబుని తీసుకువెళ్తే వాళ్ళు ఏదో సాధించవచ్చు అనుకుంటున్నారు కేదార్. కాబట్టి ఇప్పుడు మనం ఒక ప్లాన్ వేయాలి. ఆ తాయారు ఇంట్లో, మీనన్ వాళ్ళ ఇంట్లో పని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై కన్నేసి ఉంచాలి. వాళ్ళు ఖచ్చితంగా బాబు కోసం డైపర్స్కి, మిల్క్ పౌడర్కి బయటికి వస్తారు. చిన్నపిల్లల్ని చంపేంత కసాయి వాళ్ళు కాదు, వాళ్ళకి కావాల్సింది మనం, చిన్నపిల్లలు కాదు అని ఇంకా కిరణ్ రమ్యలకు చెప్పి కూడా వాళ్ళపై కన్నేసి ఉంచుతుంది. ఇంకప్పుడే తాయారు వాళ్ళ పని మనిషి అలా ఇంకా మిల్క్ పౌడర్, డైపర్లు తీసుకు వెళ్ళడం చూసి క్లియర్గా తాయారు దగ్గరే కౌశికి వాళ్ళ బాబు ఉన్నాడని తెలుసుకుంటారు జేడి అండ్ కేడి. ఇంకా అలా తెలుసుకొని వెంటనే తాయారు వాళ్ళ ఇంటిని అటాక్ చేస్తారు జేడి అండ్ కేడి. తాయారు, ఏయ్ ఏంది జేడి, నువ్వు మా ఇంటికి వచ్చిండావేంది అని అంటారు. కౌశికి వాళ్ళ బాబు మిస్ అయ్యారని మీపైనే అనుమానం ఉందని మాకు సీక్రెట్గా జగదాత్రి కంప్లైంట్ ఇచ్చింది, అందుకే మీ ఇంటిని సర్చ్ చేయడానికి వచ్చాం అని ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడా బాబు కనిపించడు. ఇదేంటి కేదార్, బాబు ఎక్కడా కనిపించట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఏమనుకుంటున్నారు నా గురించి? మొన్నే మీరు ఎంత తెలివైనోలో కనిపెట్టేశా, బాబు ఇక్కడ ఉండడు కదా అని చెప్పి ఇంకా అలా చాలా క్రూయల్గా చూస్తూ ఉంటుంది తాయారు. కరెక్ట్గా అప్పుడే బాబు అవుట్ హౌస్ నుండి ఏడుస్తూ ఉంటాడు. కేదార్, కేదార్ బాబు సౌండ్ కేదార్ అని చెప్పి ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ అవుట్ హౌస్కి వెళ్ళేలోపు అక్కడ బాబు పాపం ఏడుస్తూ ఉంటాడు. వెంటనే జేడి బాబుని ఎత్తుకోగానే బాబు ఏడుపు ఆపేస్తాడు. ఇంకా అలా తాయారు దగ్గరికి వస్తుంది జేడి. బాబు లేడని చెప్పారు అని అడుగుతారు కేదార్. అవును, నేనే కిడ్నాప్ చేసుండా. ఇప్పుడు ఏంది మీపై ఆ జగదాత్రి కుటుంబంపై పగ తీర్చుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళ్తా అని అనేలోపు జగదాత్రి తాయారు చెంప పగలగొడుతుంది. అసలు మనిషిలాగే ఆడదానిలాగే ఆలోచిస్తున్నావా నువ్వు? నీకు జగదాత్రికి లేకపోతే నీకు నాకు ఏదైనా గొడవ ఉంటే మనం మనం చూసుకోవాలి. నీకు దమ్ముంటే మమ్మల్ని ఏమైనా చెయ్యాలి, అంతేకాని అప్పుడే పుట్టిన పసి పిల్లవాడిపైన నీ ప్రతాపమంతా. అసలు నువ్వు మనిషి కాదు, ఖచ్చితంగా మనిషి కానే కాదు. అందుకే ఆ దేవుడు నీకు పిల్లల్నివ్వలేదు. ఇంకొకసారి పిల్లల జోలికొస్తే బాగోదు అని చెప్పి ఇంకా జేడి గట్టిగా చెప్పి బాబుని తీసుకొని అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే జేడి కేడి జగదాత్రి కేదార్ లాగా ఇంకా తయారు అయ్యి బాబుని ఎత్తుకొని ఇంటికి వెళ్తారు. బాబు బాబు అని చెప్పి పాపం కౌశికి వెంటనే బాబు దగ్గరికి వచ్చి కేదార్ జగదాత్రిలకి ఇంకా చేతులెత్తి నమస్కారం పెడతారు. వదినా ఏంటోదినా ఇది అని అంటారు. దాత్రి, కేదార్, ఈ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడు మీ మనుషుల్లా చూడలేదేమో, కానీ నేను చెప్తున్నాను, ఇప్పుడు నిజంగా నువ్వు నా సొంత తమ్ముడని నేను అందరి ముందు సర్టిఫై చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది కేవలం ప్రమాదంలోకి నెట్టడానికే ఆలోచిస్తారు, కానీ మీరు ఆ ప్రమాదాన్ని దగ్గర రానివ్వకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఏ రుణం ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నీలాంటి తమ్ముడు నాకు కలిగాడు అని చెప్పి పాపం కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా కౌశికి వాళ్ళ హస్బెండ్ కౌశికి అందరూ కలిసి బాబుకి అంగరంగ వైభవంగా శాంతి పూజ జరిపిస్తూ ఉంటారు. సుధాకర్ కేదార్ దగ్గరికి వెళ్ళి ప్రేమగా, కేదార్ రా కూర్చో అని చెప్పి ఇంకా శాంతి పూజలో అయితే కూర్చోపెడతారు. అలా ఇంకా శాంతి పూజలో కూర్చుంటాడనమాట కేదార్. యువరాజ్ మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి ఇంకా ఒక వీడియోగ్రాఫర్ దగ్గరికి వెళ్తుంది. వీడియోగ్రాఫర్ని చూస్తూ నేను ఒకసారి ఫుటేజ్ వాడుకోవచ్చా అని చెప్పి ఇంకా ఫుటేజ్ అయితే చూస్తూ ఉంటుంది. ఫుటేజ్ చూడగానే ఒక పెద్ద నిజం తెలుసుకుంటుంది జగదాత్రి. జగదాత్రి వెంటనే నిషిక దగ్గరికి వెళ్తుంది. నిషిక నీతో మాట్లాడాలిరా అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది. ఏమైంది అని అడుగుతుంది నిషిక. నిషిక చెంప మీద కొడుతుంది జగదాత్రి. హేయ్ ఏంటి అని అంటుంది. నువ్వు ఎంత దుర్మార్గం చేశావో నాకు ఇప్పుడు అర్థమైంది. చూడు నిషిక, నిన్ను రేపు పోలీసులు జైలుకి తీసుకువెళ్తారు అని అంటారు. ఏంటి జైలుకా? ఎందుకు? అదేంటి నువ్వే కదా వద్దని చెప్పావు. ఆ ఇన్స్పెక్టర్తో నా తప్పేమీ లేదని, ఇంద్రాణి విషయంలో నేను మోసపోయానని నువ్వే చెప్తానన్నావు కదా అని అంటుంది నిషిక భయపడుతూ. అవును చెప్పాను, కానీ ఇప్పుడు నువ్వు ఆ మాట నిలుపుకునే పరిస్థితుల్లో లేవు. మేము ఎంత వద్దు అని వారిస్తున్నా ఇంద్రాణితో చేతులు కలిపావు. ఇప్పుడు ఆ విషయం గురించి కాదు మేం మాట్లాడేది, ఇప్పుడు మాట్లాడేది కౌశికి వదిన గురించి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. హేయ్ ఏం మాట్లాడుతున్నావు, వదిన నేనేం చేశాను అని అంటారు. చెప్తాను విను, వదిన అంబులెన్స్లో వెళ్తుంటే అంబులెన్స్ బ్రేక్ ఫెయిల్ చేసింది నువ్వేనని నాకు బాగా తెలుసు. ఆ డ్రైవర్తో మాట్లాడి అంబులెన్స్ బ్రేక్స్ ఫెయిల్ అయ్యేలా చేసింది మీరే. అదీ కాకుండా ఇవాళ కౌశికి వదినని మీనన్ బాబుని కిడ్నాప్ చేస్తూ ఉంటే వాడికి హెల్ప్ చేసింది కూడా నువ్వేనని వీడియో ఫుటేజ్ చాలా క్లియర్గా ఉంది అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. ఇంకా ప్లీజ్ జగదాత్రి, నా పరువు తీయద్దు అని అంటుంది. చూడు, నేను నిన్ను ఎంత కాపాడాలని ప్రయత్నించినా నువ్వు నా చెల్లివే కదా అని నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నా నేను వదిలేశాను. కానీ వదిన జోలికి వచ్చావు, పసివాడి జోలికి వచ్చావు. ఇంకా నేను నిన్ను ఖచ్చితంగా వదలాలి అనుకోవటం లేదు. ఆల్రెడీ నీపై నేను జేడీకి కంప్లైంట్ ఇచ్చాను. రేపు జేడీ వచ్చి నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంది అని అంటుంది దాత్రి. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. ఇంకా అలా కేదార్ అండ్ యువరాజ్ చేత్తో కౌశికి బాబు శాంతి పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. నిషిక మాత్రం టెన్షన్తో వణికిపోతూ ఉంటుంది. ఏమైందమ్మీ అని అడుగుతుంది వైజయంతి. ఏం లేదత్తయ్యా అని కవర్ చేసేస్తూ ఇంక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది నిషిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి వాళ్ళ బాబుతో ఆడుకుంటూ ఇంకా వాళ్ళ హస్బెండ్ వైపు చూస్తుంది. కానీ వాళ్ళ హస్బెండ్ మాత్రం పాపం తనతో ఎంతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ మాట్లాడకుండా అవాయిడ్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది కౌశికి. అప్పుడే జగదాత్రి కేదార్ జేడీ కేడీలుగా ఇంటి లోపలికి ఎంటర్ అవుతారు. ఒక్కసారిగా యువరాజ్, నిషిక, వైజయంతి అందరూ షాక్ అయిపోతారు. హాయ్ కౌశికి గారు, how are you అని అడుగుతారు. I'm fine JD, నిన్న నిన్ను ఇన్వైట్ చేశాను, ఎందుకు రాలేదు అని అడుగుతారు కౌశికి. ఆ బారసాల ఉంటుంది కదా మేడం, అప్పుడు వస్తాం.
మేము ఈ ఇంటికి వచ్చిన ఇప్పుడు మెయిన్ పర్పస్ ఏంటంటే మీ నిషికాని మేము అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అంటుంది దాత్రి. జేడి ఒక్కసారిగా షాక్ అయిపోతారు కౌశికి. కానీ జగదాత్రి బెయిల్ తీసుకువచ్చింది కదా అని అంటుంది కౌశికి. ఇది ఆ కేసు కాదు మేడం, ఇది వేరే కేసు. ఒక వారం రోజులు జైల్లో ఉంచి తర్వాత ఏం చేయాలో మేము నిర్ణయిస్తాం అని చెప్పి నిషిక వైపు చూస్తూ ఉంటారు. నిషిక ఏం మాట్లాడకుండా ఉంటుంది. హలో, కారణం చెప్తేనే తన్ని తీసుకువెళ్ళండి, లేకపోతే ఇంట్లో నుండి ఒక్కరు కూడా బయటికి వెళ్ళరు అని అంటాడు యువరాజ్. ఏంటి కారణం చెప్పాలా నిషిక గారు, చెప్పమంటారా కారణం అని అంటుంది జేడి. హా, వద్దు వద్దు యువరాజ్, నీకు తెలుసు కదా ఆ విషయమే, ఇంద్రాణి విషయమే నాకు జగదాత్రి చెప్పిందిలే, నన్ను ఎలా అయినా తను విడిపిస్తాను అని చెప్పింది. నువ్వేమి కంగారు పడద్దు యువరాజ్, నేను వచ్చేస్తాను కదా, వచ్చేస్తాను కదా. అయినా ఇందులో నా తప్పు కూడా ఉంది. నేను ఆ ఇంద్రాణి చేతిలో మోసపోకుండా ఉండి ఉంటే ఇలా ఈ పరిస్థితి నాకు వచ్చేది కాదు కదా. నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి కదా. సరే నేను వెళ్తున్నాను అత్తయ్య, వెళ్తున్నాను అత్తయ్య అని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే యువరాజ్ వైపు చూస్తుంది జేడి. చూడు యువరాజ్, తప్పులు చేసి తప్పించుకోవాలని కొంతమంది చూస్తూ ఉంటారు యువరాజ్, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, తప్పులని క్షమాపణ ఇచ్చిన వాళ్ళు క్షమించచ్చేమో కానీ ఈ జేడి క్షమించదు. నెక్స్ట్ లోపలికి వెళ్ళేది నువ్వే నువ్వే అని ఇంకా స్ట్రాంగ్గా చెప్పి అక్కడి నుండి నిషికాను అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటుంది జేడి. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.